హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ దొండకాయలు అలాగే వంకాయలతో మనం ఒక మంచి పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ఒక పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. ఒక 5-6 వంకాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. పచ్చడిలోకి పులుపు కోసం నేను ఒక మామిడికాయ తీసుకుని దాన్ని ఇలా తురిమి పెట్టుకున్నానండి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నాను. బాగా కారంగా ఉన్నాయండి ఇవి. మీకు కారాన్ని బట్టి తీసుకోవాలి పచ్చిమిర్చి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నామండి. దీనిలో ఒక ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. దీనిలో పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేగిపోయాయండి. ఇవి ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇదే ఆయిల్లోకి వంకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఫస్ట్ వంకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేయాలండి. అప్పుడు వంకాయ ముక్కలు బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వేగిపోయాయండి. ఇవి కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ దీనిలోకి దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం ఇదే ఆయిల్లోకి. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాం కదండి. దీనిలోకి కూడా కొంచెం ఒక హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకుని ఇవి కూడా మగ్గబెట్టుకుందాం. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ముక్కలు అనేవి ఏవైనా మెత్తగా మగ్గుతాయండి. దొండకాయ కానీ వంకాయ కానీ టమాటా కానీ. అందుకని కొంచెం ఇలాంటివి మనం పచ్చడి చేసుకునేటప్పుడు ఒక హాఫ్ స్పూను సాల్ట్ని యాడ్ చేసుకుంటే మనకు సాఫ్ట్గా మగ్గుతాయి ముక్కలు. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇవి కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుందాం. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ ముక్కలన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు ఈ వంకాయలు పచ్చిమిర్చిలోకి జీలకర్ర అలాగే వెల్లుల్లిని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుందాం. తర్వాత దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని ఇలా గ్రైండ్ చేసుకున్నామండి. దీనిలోకి మామిడికాయ తురుమును కూడా యాడ్ చేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. మామిడికాయ తురుము కూడా వేసి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నామండి. సాల్ట్ ఇందాక మర్చిపోయాను. ఆల్రెడీ మనం ముక్కల్లో సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇది కొద్దిగా పట్టింది, అది కూడా వేసుకుని కలుపుకుని ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు యాడ్ చేసుకుందాం. ఇందాక మనం దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న బాండీలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పోపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి పచ్చడికి తాలింపు వేసేసుకున్నామండి. మనకి ఎమ్మి ఎమ్మిగా దొండకాయ అలాగే మామిడికాయ వంకాయతో చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.